ఈరోజు మా శ్రీకాంతాచారి, మా బహుజన బిడ్డ, మా ఉత్పత్తి కులాల్లో పుట్టిన శ్రీకాంతాచారి తెలంగాణ రాష్ట్రం కొరకు తన ప్రాణాలు తృణప్రాయంగా ఏ ఒక్కడు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు త్యాగం చేయని సమయంలో మా శ్రీకాంతాచారి తెలంగాణ రాష్ట్రం వస్తుందో రాదా అని అపోహలో ఉన్నప్పుడు ఖాళీ గరం నీళ్లు పోసుకోవాలంటే చర్మము ఇట్లా బిందరిస్తుంది. అటువంటిది పెట్రోల్ పోసుకొని అంటి పెట్టుకొని జై తెలంగాణ అన్న గొప్ప వ్యక్తి మా శ్రీకాంతాచారి, మా బహుజన బిడ్డ, మా బహుజన జాతిలో పుట్టిన వ్యక్తి, ఒక విశ్వ బ్రాహ్మణుడు. కానీ ఈరోజు వరకు కూడా రాజకీయ పరంగా కానీ ఎక్కడ కూడా మా విశ్వ బ్రాహ్మణులకు విలువ లేదు. విశ్వ బ్రాహ్మణులు తెలంగాణ రాష్ట్రం కొరకు త్యాగం చేస్తే ఈరోజు గవర్నమెంట్ నుంచి ప్రాతిపాదికన, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కష్టపడడానికి ఆ విలువ తెలుస్తుంది, తెలంగాణ రాష్ట్రంలో పోలీసులతోటి దెబ్బలు తినడానికి విలువ తెలుస్తుంది, తెలంగాణ రాష్ట్రంలో జైలుకు పోయినోనికి విలువ తెలుస్తుంది తప్ప తెలంగాణ రాష్ట్రంలో జై తెలంగాణ అని సన్నాసులకు తెలంగాణ రాష్ట్రం అంటే ఏం అర్థమవుతుంది? మీరందరూ కూడా ఆలోచన చేయాలి. తెలంగాణ రాష్ట్రం విలువనే తెలియని సన్నాసులు ఉండరు. ఈరోజు శ్రీకాంతాచారి రాష్ట్రం కొరకు చచ్చిపోతే ఆయన యొక్క విగ్రహానికి కనీసం ఒక నివాళులర్పించే దిక్కు లేదు, దివానా లేదు. ఎందుకయ్యా? అదే రాష్ట్రంలో వ్యక్తిగతంగా ఏవేవో ప్రోగ్రాములు చేస్తారు కానీ రాష్ట్రం కొరకు ఈరోజు ప్రాణత్యాగం చేసి రాష్ట్ర ఏర్పాటులో భాగస్వామ్యమైన శ్రీకాంతాచారి ప్రోగ్రాం చేయరా? ఎంతవరకు ఇది సమంజసము? రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండ్రు. ఎందుకంటే మంచేదో చెడోడో గమనించనంత నిస్సహాయ స్థితిలో లేరు జనం. ఈరోజు రాష్ట్రం కొరకు కష్టపడి తెలంగాణ ఉద్యమకారులం మేము ఈరోజు వరకు, మొన్న ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండు? మేనిఫెస్టోలో ఎలక్షన్లో మాకు తెలంగాణ ఉద్యమకారులు పనిచేస్తే 250 గజాల ప్లాట్ ఇస్తా అని చెప్పిండు. ఈ రోజు వరకు కూడా ఏ దాని గురించి మళ్ళీ ఊసే లేదు. అమరులైన వారికి ప్రతి ఒక్క ఇంట్లో ఉద్యోగం ఇస్తున్నారు. ఎంతమందికి ఇచ్చిండ్రు ఉద్యోగాలు? అది కూడా ఇంతవరకు ఊసే లేదు. మా తెలంగాణ ఉద్యమకారుల తరపున నా ప్రాణం ఉన్నంత వరకు ఖచ్చితంగా పోరాడతా. ఏదో ఒక సమయము నా నుంచి రాష్ట్రం మేలుకొనే రోజు వస్తుంది. ఈరోజు నేను ఒక్కనే జై తెలంగాణ జై తెలంగాణ అని అనొచ్చు. ఆ రోజు కూడా తెలంగాణ రాష్ట్రం స్టార్ట్ అయినప్పుడు పిడికెడు మందితోటే తెలంగాణ రాష్ట్రం స్టార్ట్ అయింది. తస్మత్ జాగ్రత్త, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. ప్రభుత్వానికి మేము మొన్న మద్దతు తెలిపినాము. మీరు ఇట్లే గాన మమ్మల్ని విస్మరిస్తే మాత్రము ఖచ్చితంగా తగు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కనుక మా తెలంగాణ రాష్ట్రం కొరకు అమరులైన ప్రతి ఒక్కరిని గుర్తుంచుకొని వాళ్ళ జయంతులు వర్ధంతులు ఖచ్చితంగా చేయాలని ఈ గవర్నమెంట్ని నేను కోరుతున్నాను.